జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఏ దిగ్గజం మీకంటే. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనమందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ప్రతి ఇంట్లో తిరుగుతున్న ప్రతి చంటి బిడ్డ కొరకు, ఆడబిడ్డల కొరకు భారం కలిగి ప్రార్థించండి. ఎక్కడ చూసినా చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఆడపిల్లలు, చిన్న పిల్లని చాలా దారుణంగా పాడు చేసి చంపిస్తారంటే అండి. మరి ప్రతి ఆడబిడ్డ కొరకు ప్రార్థించండి. యవ్వనస్తుల కొరకు ప్రార్థించండి. ప్రతి ఒక్కరు ప్రయాణాలు వెళ్తున్నవారు క్షేమంగా వాళ్ళ గృహాలకి చేరాలని వారి కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెహోషువ గ్రంథం పదిహేనో అధ్యాయం పద్నాలుగో. అక్కడి నుండి కాలేబు అనేకుమన వారి ముగ్గురు కుమారులను షెషాయి, అయమను, రమాయి అని వనాక వంశములను వారు వెళ్ళగొట్టి వారు దేశమును స్వతంత్రపరుచుకుందురు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ ఈ ఈ గ్రంథం ద్వారా తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీరు ఒకసారి లేఖనాలు చదవండి. వారి పేర్లు నాకు అసలు నోరే తిరగల చెప్పడానికి, మీరు చదువుకోండి. అయితే ఇక్కడ చెప్తున్న మాట దేవుడు మనకి ఇక్కడ ఏంటంటే, దేవుడు ఆ వాగ్దాన భూమి ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చారండి. ఇజ్రాయెల్ ప్రజలకు ఇస్తే ఈ కాలేబు వారు సులభంగా వారు అడగవచ్చు, ఎందుకంటే దేవుడు కేటాయించి వారి వారికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు కూడా ఈ కాలేబు వారు ఏం చేయాలి? మేము కూడా ఉంటాం, లేదా మీరు సగం మేము సగం అన్నా అడగచ్చు. ఇలాగ అడగలేదు. బదులుగా ఏం అడిగాడు తెలుసా నేనా? అప్పటికే మూడు అంటే మూడు తరాల కుటుంబాలు నిలిచున్నదన్నమాట. అక్కడ పరతం ఉన్న ప్లేస్ అడిగాడండి. ఆ పరతం ప్లేసు ఆల్రెడీ దేవుడు వాళ్ళకి ఇచ్చేసాడు. ఇచ్చేసిన ప్లేస్ని అడుగుతున్నాడండి. యెహోషువతో యుద్ధం దిగాడండి. నలభై సంవత్సరాలు అక్కడే అరణ్యంలోనే తిరిగారు. ఆ కొండ చుట్టూ దేవుడు నా వాగ్దానం చేశాడు, నా కొండ నాకు ఇవ్వని యెహోషువతో యుద్ధం దిగాడండి కాలేబు. దేవుడు దీని ద్వారా నీతో సూటుగా మాట్లాడుతున్న మాట, నీవు దించవలసిన మరి కొన్ని ఉంటాయి నీ దగ్గర, అవి ఎక్కడున్నాయి? ఎత్తవలసిన పేసులు కూడా కొన్ని ఉంటాయి, అవి ఎక్కడున్నాయి? ఎప్పుడైనా ఆలోచించావా ఈ కోణంలో? నువ్వు నీకు దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసింది నువ్వు పొందుకోలేదు అంటే దానికి అర్థం ఏంటి? పొందుకోలేను అనేస్తాం మనం. ఏదైనా వాగ్దానం ఉంది కానీ ఎందుకు పొందుకోలేకపోయాం, అసలు దానికి కారణం ఏంటి అని ఎప్పుడైనా మనం ఇలాగ ఆలోచించామా? మనం దేవుడు చెప్పిన మాట నీకు సంబంధం లేనిది కూడా నీకు స్వతంత్రంగా చేస్తాడు. నువ్వు ఎదటి వారికి ఆదరించేవారుగా ఉండాలి, దోసుకునేవారుగా ఉండకూడదు, వెళ్ళగొట్టేవారుగా ఉండకూడదు. మనం ఎలాగ ఉండాలంటే మన ప్రవర్తన దేవుని మహిమపరిచేవారుగా ఉండాలి. ఇక్కడ చూస్తే దేవుని మహిమపరిచినట్లే లేదండి, దేవుడు ఇచ్చిందే వీరు దోసుకోవాలని చూశారు. ఇక్కడ దేవుడిది అంటే దేవుడి కంటే వీరు దేవుళ్ళు అయిపోయినట్టు. అందుకే దేవుడు ఉగ్రతకి వారు బలి ఇవ్వవలసి వచ్చిందండి ఇక్కడ. హల్లెలూయా. మనము దేవుడు ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే, ఆయన వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలంటే కనిపెట్టి ఆయన వైపు చూడాలి. ఒకరికి ఇచ్చింది మనం అన్యాయంగా లాక్కోకూడదు, ఒకరి సొంతమైంది మనం తీసుకోకూడదు. దేవుడు నీకు ఇస్తే అది నువ్వు తీసుకో, అంతే తప్ప అన్యాయంగా వారిని వెళ్ళగొట్టకూడదు, అన్యాయం తీర్పులు తీర్చకూడదు, అన్యాయమైన మాటలు మాట్లాడకూడదు, అన్యాయమైన ప్రవర్తన నీలో కలిగి ఉండకూడదు. ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పుడు మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈ దినం. నీ మనసును ముందు స్థిరపరచుకో, సుఖాల కోసం నువ్వు ఆధారపడకు. దేవుడు పరిచర్య అన్నా, దేవుడు మాట చెప్పి మనం నడవాలన్నా కొన్ని ముళ్ళ బాటలు మనకు ఎదురవుతాయి. ముళ్ళ బాటలు ఎదురవుతున్నాయని దాన్ని నువ్వు ధికారించుకోకు. కొంచెం నువ్వు ఎత్తవలసిన సమయం వస్తుంది, దించవలసిన సమయం వస్తుంది. దేవుడు ఎచ్చితే హెచ్చించబడు, దించితే దిగుపడు, అంతే తప్ప వ్యతిరేకానికి నువ్వు వెళ్ళకు. జాగ్రత్త. దేవుడు ఉగ్రత మనం గురవ్వేమంటే మనం రక్షించే దాత ఒక్కడును ఉండడు. ఎందుకంటే రక్షించే దాతే మనల్ని శిక్షించినప్పుడు ఇంకెవరు రక్షిస్తారండి చెప్పండి ఒకసారి. ఎప్పుడైతే దేవుని నుండి భయభక్తులు కలిగి దేవుడి ఎదుట కనిపెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటావో, నీకిచ్చిన వాగ్దానం భూమికి నువ్వు స్వతంత్రంగా చేరుకుంటావు. అన్యాయంగా తీసుకోవాల్సిన పనులు దేవుడు నీకు ఇస్తానన్నాడా, అది తిరుగు లేకుండా నీకు సొంతం అవుతుంది. అంతే తప్ప ఒకరిని అన్యాయంగా మనం తీసుకోకూడదు ఏది కూడా. అన్యాయం చూడండి, ఆ ఇల్లు స్థలాలు అమ్ముకున్నప్పుడు చూడాలి, చాలామంది క్రైస్తవులే అండి ఈ మాట చెప్తుంది దేవుడికి. అండి క్రైస్తవులే మళ్ళీని ఏం చెప్తారు, ప్రభా నాకు ఒక అడుగు జాడ అందులోకి వెళ్ళిపోయింది, అది నన్ను నాకు ఇప్పించి. ఒక అడుగు జాడే కదా, ఇచ్చి చూడు, దేవుడు నీకు రెండు అడుగులు ఇస్తాడేమో. చిన్న చిన్న మొక్కల కోసం కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారండి. దేవుని ఎరగని జనం ఇలాంటి పనులు చేస్తారంటే వారు దేవుని తెలుసుకోలేదు అనుకోవచ్చు. దేవుని ఎరుగుని వాళ్ళు కూడా ఇలాంటి గొడవల్లో కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. దేవుని నామానికి అవమానం రాదా? మన క్రియలను బట్టి, మన ప్రవర్తన బట్టి చెప్పండి ఒకసారి.
దేవుడు మనకి ఇస్తానంటే ఇస్తాడండి, దాని కొరకు ఎదురు చూడాలి, అంతే తప్ప దౌర్జన్యం మాత్రం చేయకూడదు మనం. ఏ విషయం అనేది నీకు ఆ జాబ్ ఇస్తానన్నాడా, దానికోసం పట్టు విడక ప్రార్థించు. ఎలా ప్రార్థిస్తావంటే, ఒక ఎదవరాలు రాజుని ఎలా గోజాడుకు న్యాయం కోసం విడవక ఆయన్ని న్యాయం తీర్చే వరకు కూడా అతను గుమ్మం విడిచిపెట్టలేండి. అలాగా ఒక అన్యాయస్తుడు రాజే ఆమె విషయంలో కదిలి న్యాయం తీర్చాడండి. అలా మన న్యాయబద్ధుడు, మన దేవుడు న్యాయాధిపతుడు కదండి. అంత గొప్ప దేవుడు మనకి న్యాయం చేయకుండా ఉంటాడా? ఏది అడిగినా ఆయన ఇస్తానంటున్నాడు. కానీ అడిగేది నువ్వు ఎలా ఉంటుందో ఒకసారి చూడు. నువ్వు దించవలసింది ఎత్తవలసింది కూడా ఉంటాయి. అది నీకు నీవే పరీక్షించుకో. ఒకవేళ ఎవరిదైనా అన్యాయంగా తెచ్చుకుని నువ్వు పెట్టుకున్నావేమో ఇచ్చే ఈరోజు. ఒకవేళ ఎవరికైనా అన్యాయం మాటలు మాట్లాడుతూ ఉన్నావేమో దేవుడి దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టుకో. దేవుడు నీకు ఇవ్వాలనుకుంటే ఆయన ఇస్తాడు. ఇచ్చేదాకా ఎదురు చూడు, ప్రార్థించు, ఆయన దగ్గర కనిపెట్టుకుని ఎదురు చూడు. ఎలాగుంటున్నావో ఏంటన్నది నీకు నీవే పరీక్షించుకొని సరిచేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.